మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు నాతో పాటు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్లో పాల్గొంటున్న పెద్దలు శాసనసభ్యులు బీర్లాయలన్న గారికి వీరేశారికి అన్న గారికి మా పెద్దన్న ఫీంభాయ్ గారికి లోకేష్ భాయ్ గారికి చరణ్ గారికి ఉపేంద్రన్న గారికి మరి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోనే ఒక హిస్టారికల్ డే ఎందుకంటే నా లాంటి ఒక యువకుణ్ణి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం మా నాయకురా లాంటి పెద్దలు తెలంగాణ తల్లి సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు ఏఐసిసి ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్ పెద్దలు కేసి వేణుగోపాల్ గారు అదేవిధంగా మా ప్రియతమ నాయకుడు తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు పెద్దలు రేవంత్ అన్న గారు అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పెద్దలు మల్లు భట్టి విక్రమార్గ గారు రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు మమ్మల్ని కూడా ఈరోజు వారందరికీ కూడా నేను చేతులు జోడించి ధన్యవాదాలు తెలియజేస్తున్నా వాళ్ళందరు ఆశీస్సులతోని ఈరోజు ఒక యాదవ కులంలో పుట్టి కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అటు ఎన్ఏసిఐలో కావచ్చు యువజన కాంగ్రెస్లో కావచ్చు అదేవిధంగా యువజన కాంగ్రెస్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రానికి తొలి అధ్యక్షుడిగా ఎలెక్ట్ అయ్యి అనేక సందర్భాలలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి నియోజకవర్గంలో యువజన కాంగ్రెస్ కార్యకర్తలతో అనేక కార్యక్రమాలు చేశాం ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ని ఒక బీసీ బిడ్డని పెద్దలకు సభ పంపిస్తుందంటే ఇది కేవలం అనిల్ కుమార్ యాదవ్ పెద్దల సభలో పెడతలేడు బీసీ కులంలో ఉన్న ప్రతి ఒక్క యువకుడికి ఈరోజు పెద్దల సభలో అవకాశం కల్పించిందని కూడా ఈ వేదిక నుంచి నేను మా కాంగ్రెస్ నాయకులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇది నాకు ఒక పెద్ద బాధ్యత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది ఎందుకంటే గత ఇరవై సంవత్సరాల నుంచి నిరంతరం ఎన్ని అడ్డంకులు వచ్చినా ఎంతమంది ఒత్తిడి వచ్చినా ఎంతమంది నన్ను డిప్రెస్ చేయాలనుకున్నా కూడా కేవలం ఒక నమ్మకం రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఏదో ఒక రోజు మంచి రోజులు వస్తాయి ఏదో ఒక రోజు మాకందరికీ మంచి జరుగుతున్న ఒక ఉద్దేశంతో ఎన్ని కష్టాలు వచ్చినా ఎంతమంది అడ్డంకులు వచ్చినా కూడా అదే డెడికేషన్తోని ఈరోజు కష్టపడి పనిచేయడం జరిగింది ఈరోజు నేను నిజంగా కూడా మాటలలో చెప్పలేను ఎందుకంటే ఇది నాకు చాలా చిన్న వయసులో ఇంత పెద్ద అవకాశం ఇచ్చినందుకు నేను మరొకసారి మా నాయకురాలు సోనియా గాంధీ గారికి రాహుల్ గాంధీ గారికి ఖర్గే గారికి కేసీ వేణుగోపాల్ గారికి ముఖ్యంగా రేవంత్ అన్న గారికి రాష్ట్ర నాయకత్వం అందరికీ కూడా మరి నాతో పాటు ప్రతి అడుగులో నన్ను ఎంకరేజ్ చేస్తున్న అన్న ఫైమ్ కురేషిభాయి గారికి ఎందుకంటే ఎన్నో సందర్భాలు ఎన్నో సమస్యలు వచ్చినా కూడా మేమందరం డిస్కస్ చేసి యువజన కాంగ్రెస్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి కార్యకర్తలను ఏ విధంగా సపోర్ట్ చేయాలి మేమందరం కూడా అనేక సందర్భాలలో రాష్ట్రంలో ఏ వైపు పోయినా ఏ కార్యకర్తకి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా ఆ ని మా ప్రాబ్లంలో చూసుకొని వాళ్ళందరికీ నిలబడి వాళ్ళందరికీ సహాయపడే విధంగా కాంగ్రెస్ పార్టీ యువజన కాంగ్రెస్లో పనిచేసినాం కనుక ఇది నిజంగా కూడా దేశ చరిత్రలోనే నాకు మొత్తం దేశ కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ఎంతో మంది నా సోదరులు యువజన కాంగ్రెస్లో పనిచేసిన నా సోదరులు ఎన్ఎసీలో నాతో పనిచేసిన నా సోదరులు అందరు కూడా ఫోన్ చేసి అనిల్ కుమార్ యాదవ్ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ రాజ్యసభ కాదు మేము కన్యాకుమారిలో ఉన్న నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను అనుకుంటున్నాను జమ్మూ కాశ్మీర్లో ఉన్న నేను మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా నేను భావిస్తున్నాను మధ్యప్రదేశ్ కావచ్చు ఉత్తరప్రదేశ్ కావచ్చు రాజస్థాన్ కావచ్చు ఎక్కడ పోయినా కూడా ఇది అనిల్ కుమార్ యాదవ్ విజయం కాదు యువజన కాంగ్రెస్ విజయం ఎన్ఎస్ఏ విజయం అని కూడా ఈ సందర్భంగా అందరికీ తెలుసు మరొకసారి మా నాయకత్వంకి రాష్ట్ర నాయకత్వంకి కేంద్ర నాయకత్వం అందరికీ కూడా చేతులు జోరించి సరస్సు మంచి ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటూ థ్యాంక్ యూ జై హింద్ ప్రభుత్వం పూర్తిగా విస్మరించింది రేవంత్ అన్న గారి నాయకత్వంలో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్ లో గొల్ల కురుమలు కూడా కాంగ్రెస్ వైపు పూర్తిగా తొంభై శాతం ఓట్లేసి గెలిపించారు రేపు పార్లమెంట్ ఎలక్షన్ లో కూడా గొల్ల కురుమలు తొంభై తొమ్మిది శాతం కాంగ్రెస్ వైపు మొగ్గుతున్నారు కాంగ్రెస్ ఓటేయడం సిద్ధంగా ఉన్నారు తల్లి సోనియమ్మకు జాతీయ అధ్యక్షుడు కార్గే గారికి ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారికి అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారికి మా గొల్ల కుర్మల తప్పున ప్రత్యేక ధన్యవాదాలు తెలియస్తూ మీ రుణపడి ఉంటాం కాంగ్రెస్ పార్టీతోటే గొల్ల కురుమలకు అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో ఇయాల గొల్ల కుర్మలకు పెద్దపీట వేసేందుకు మరొకసారి అధిష్టానానికి ఇయాల తెలంగాణ ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం